జానుని విశ్వ ఇచ్చిన చిలక క్రిష్ జాను నువ్వు చాలా అందంగా ఉన్నావు జాను అని పొగిడేస్తూ ఉంటుంది. అప్పుడు నవ్వుతూ జాను నిజంగానా, నిజం చెప్తున్నావా అని అడుగుతుండగా నేనేమైనా మనిషినా అబద్ధం చెప్పడానికి అని అనేస్తుంది. దాంతో జాను కిలకిలా నవ్వుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన జై జాను అని పిలుస్తాడు. కానీ ఆగండి జై గారు, ఈ క్రిష్ ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుందో చూడండి అని అంటూ ఉంటుంది జాను. దాంతో జైకి జెలసీ పెరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ క్రిష్ ఇలా అంటుంటాడు జానుని, నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది జాను అని అనగానే అవునా రా మరి అంటూ చిలక ముందు చేయి చాపుతుంది జాను. ఆ చేయి పైనుండి ఎక్కి జాను బుగ్గపై ముద్దు పెడుతుంది క్రిష్. అది చూసి ఇంకా కోపంతో జెలసీతో రగిలిపోతూ ఉంటాడు జై. ఎవరైనా సరే నా జానుని ముట్టుకోకూడదు, ఈ చిలకైనా సరే నేను మాత్రమే ముట్టుకోవాలి, నాకు ఉన్న ఫస్ట్ ఎనిమి ఈ చిలకే, ఎలాగైనా దీన్ని ఫినిష్ చేయాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు జై. పాపం చిలక గతేమవుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.